నిన్న ఆత్మీయ సమ్మేళనం అని అని చెప్పి, ఆత్మీయ సమావేశం అని చెప్పి గోపాలనగరంలో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు, మా యాదవ సోదరులు మాట్లాడటం జరిగింది. దాని మీదట స్థలం అనేటువంటిది యాదవులకి ఎవరిచ్చారా అని అనేటువంటిది ప్రజలందరికీ కూడా తెలుసు. త్వరలోనే కూడా అది అభివృద్ధి జరగబోతూ ఉంది. ముఖ్యంగా మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు అయినటువంటి గౌరవనీయులు balineni శ్రీనివాసరెడ్డి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడటం మీకు ఇది అలవాటైపోయింది. వాస్తవం ఏమిటి అనేటువంటిది ప్రజలందరికీ కూడా తెలుసు. నేను ముందుగా నిన్న మాట్లాడినటువంటి వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, యాదవులకి ఎక్కువ ఎవరు చేశారనేటువంటి దానికి నిన్న మాట్లాడినటువంటి వాళ్ళకే తెలుసు. గోపాల్ నగరంలో గడ్డికాయలు అనేటువంటివి గతంలో యాదవ సోదరులు ఈ గేదెలు మేపుకోవటానికి గడ్డి పెంచుకొని కోసుకుంటుండేవాడు. అది వేరే వాళ్ళు వచ్చి ఉద్యోగస్తులు మాకు కావాలనంటే నిజమైనటువంటి గోపాలనగరంలో చిన్న చిన్న ఇళ్లలో రెండు మూడు ఫ్యామిలీలు ఉంటుండేవి కాబట్టి ఈ ప్రాంతంలో వాళ్ళకే అవి చెందాలన్న ఉద్దేశంతో balineni శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడ కూడా విమర్శలకి తావు లేకుండా నిన్న మాట్లాడినటువంటి వాళ్ళల్లో ఒక కమిటీగా ఏర్పడి వాళ్ళ చేతుల మీదుగా, ఇంకా చెప్తున్నాను, వెంకట్రావు గారికి, నిమ్మకాయల శ్రీనివాసరావు గారికి, కటారి కోటయ్య గారికి, బాపట్ల హనుమంతరావు గారికి యాదవులకే ఇచ్చి యాదవులని, అది ఎందుకే యాదవులు అని అంటారా, అర్హులు వాళ్లే. ఆ గడ్డికాయలు బురదను మురికి పోతరాజు కాలం నుంచి వచ్చేటువంటి ఆ మురికి నీళ్ళల్లో గడ్డి పెంచుకొని ఆ గడ్డిని కోసుకుంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా పెరిగి పెద్ద అయితే ఆ ఇంట్లో అందరికీ సరిపోదని అర్హులైనటువంటి వాళ్ళకి ఇప్పించండి, మీకే తెలుసని యాదవులకే ఒప్పజెప్పినటువంటి ఘనత balineni శ్రీనివాసరెడ్డి గారి. ఇది గుర్తెరిగి మాట్లాడండి. కార్యాలయం ఏర్పాటు చేసుకోవటానికి మీరు పోలీసుల్ని పెట్టి రాళ్ళేపిచ్చి చెప్పులేపిచ్చి అడ్డుకున్నటువంటిది సిగ్గున్నా ఉందా మీకు? అదే పని balineni శ్రీనివాసరెడ్డి గారు చేస్తే మీరేమయ్యేవాళ్ళు? రాగలుగుతారా మీరు? ఎక్కడికైనా రాగలుగుతారా? ఏమిటి ఈ అవాక్కులు? మీరేం చేశారో చెప్పండి. మీరు పెట్టినటువంటిది ఆత్మీయ సమ్మేళనం అన్నారు. పర్సనల్గా balineni శ్రీనివాసరెడ్డి గారిని తిట్టడం ఏంటి మీరు? కనీసం జ్ఞానం ఉందని ఇంకా చెప్పుకుంటూ పోతే మీరు చేసినటువంటి గతంలో పోతురాజు కాలం వస్తే సరే Prakasam colony, Balaram colony, Karuna colony వీళ్ళందరినీ తీసుకొచ్చి సెంటి తీరసాలు పెట్టి భోజనాలు వండించేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడన్నా అలాంటి పరిస్థితి కనపడుతుంది చూడండి. మొన్న కానీ అంతకుముందు కానీ అంతకుముందు కానీ అలాంటి పరిస్థితి ఎక్కడన్నా ఉందా? అదేవిధంగా గతంలో పదివేల మందికి పట్టాలు ఇచ్చారు, మీరు ఎక్కడిచ్చారో చెప్పండి. ప్రజలకు తెలుసు ఎవరు తీసుకున్నారో.
టీడీ టిడ్కో ఇళ్ల మీద మీకు లంచాలు. ఇంకా చెప్తున్నాను, యాదవులు అనే యాదవ సామ్రా సామాజిక వర్గానికి ఇప్పుడు రెండు సీట్లు ఇచ్చాం. మీకు ధైర్యం ఉందా? మేము ఇచ్చాము ప్రకాశం జిల్లాలో ఒకటైనా అని ఇంతవరకు అనౌన్స్ చేయలేకపోతున్నారు మీరు. కనీసం సిగ్గు శరం ఉంటే మీలో ఆలోచనతోటి వివే వివేకంతో మాట్లాడండి. ఇంకొకసారి ఈ విధంగా కనుక జరిగితే మాత్రం తగిన మూల్యం చెల్లించుకుంటారని తెలియజేస్తాను.